వెంకటేశ్వర స్వామి వారు తనే బయలుదేరి వచ్చారు వచ్చి ఏమో అనంతాచారులు అనారోగ్యం తగ్గిందా అన్నారు ఇటువైపు నుంచి అటువైపు తిరిగి పడుకున్నారు మాట్లాడదారు మాట్లాడకపోతే ఆయనే పాపం బల్ల లాక్కుని వెంకటేశ్వర స్వామి వారు కూర్చున్నారు ఇవన్నీ యథార్థంగా జరిగిన సంఘటనలండి ఓ బల్ల మీద కూర్చుని చేయి పట్టుకుని అనంతాచారులు తగ్గలేదా ఇంకా ఒంట్లో ఊషణం అన్నారు అంటే పాపం మీకు ఇప్పటికి తీరుబడి దొరికింది మిమ్మల్ని నమ్ముకుని కొండ వచ్చి ఈ నేల నుంచి పుష్ప చేస్తున్నాను మూడు రోజులైంది జ్వరం వచ్చి పడి మనసాన వచ్చి నన్ను పలకరించడానికి తీరుబడి కుదరలేదు వైద్యుల్ని పంపిస్తామన్నా ఏమిటో అతను వచ్చావేం ఖాళీ దొరికిందా అన్న అంటే ఫోన్లేవయ్యా మనస్సంతా కష్టపెట్టుకోకయ్యా నీకు జ్వరం ఉందో లేదో చూద్దామని వచ్చాను అనంతాచారులు నన్ను చూడాలన్న భక్తే తప్ప వైద్యులతో వైద్యం జీవించుకుందామని కూడా నీకు కోరిక లేదేమిటో చూడు నీకు ఎలా తగ్గించేస్తానో అని ఒళ్ళంతా పాపం వెంకటేశ్వర స్వామి వారి వాత్సల్యం అంటే చూడండి మనం ఒక్క అడుగు వేస్తే చాలు ఆయన పదడుగులేస్తాడు ఒళ్ళంతా పడుకున్నటువంటి అనంతాచారులు వారి ఆయనకి జ్వరం అంతా తగ్గిపోయింది లేచి నిలబడి గాల కాలం మీద పడ్డాడు పడి స్వామి అలకొచ్చేసింది ఏం చెయ్యమంటారు ఎప్పటి నుంచో ఈ శరీరానికి ఉండిపోయిన ఉద్రేకం అహంకారం మీరొచ్చినా కూడా అంత కోపంగా మాట్లాడాను మీరు రాలేదని మనస్సులో ఉన్నటువంటి వ్యగ్రత చేత అలా మాట్లాడారని మరో అలా అనుకోకండి స్వామి నన్ను క్షమించండి అని ఆయన కాళ్ళ మీద పడ్డారు అనంతాచారులు నిన్ను క్షమించడం ఏమిటో అని పొంగిపోయి కౌగులించుకుని పాపం